హాస్పిటల్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ మా కార్పొరేటర్స్ని మమ్మల్ని కూడా వాళ్ళు ఆహ్వానించడం జరిగింది. 4S hospital యాజమాన్యం డాక్టర్ మురళీకృష్ణ గారు, వీళ్ళు ఈ హైవే పక్కనే ఉన్నటువంటి హాస్పిటల్. వీళ్ళు గత కొంత సంవత్సరంగా కూడా మంచి సేవ చేస్తున్నారని మరి ఇక్కడ ఈ చుట్టుపక్కల అందరూ కూడా చెప్పుకుంటున్నారు. ఇంకా మెరుగైనటువంటి సేవలు చేయాలని కోరుకుంటున్నాను. అలాగే వారికి కావాల్సిన సహాయ సహకారాలు మేము ఖచ్చితంగా అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.
అంటే హాస్పిటల్ అంటే చాలా మందికి భయం వేస్తుంది అని అనుకుంటారు. కానీ నేను మీకు ఒకటే చెప్పదలుచుకున్నాను. రీసెంట్గా అమెరికా నుండి ఒక రామకృష్ణ గారు అనేసి ఒక పేషెంట్ అక్కడ ఆపరేషన్ చేస్తే 2 కోట్లు అవుతుందని చెప్పారు. అయితే ఎమర్జెన్సీ నీడ్ మీద ఒక సమ్ కార్పొరేట్ హాస్పిటల్కి వాళ్ళు వెళ్ళడం జరిగింది. ఆ రోజు నేనే అటెండ్ అయ్యాను, ఎందుకంటే ఆయన మాకు డిస్టెంట్ రిలేషన్. సో నేను అటెండ్ అయినాక ఓన్లీ 8 అవర్స్కి they charge 1,20,000 only for one night. So వాళ్ళ బంధువులు వచ్చి ఏమన్నారంటే, మేడం గారు చాలా హై అయిపోతుంది, హై అయిపోతుందండి, మరి మీ హాస్పిటల్ ఉంది కదా అక్కడ జాయిన్ చేస్తామని చెప్పడం జరిగింది, అడగడం జరిగింది. వెంటనే నేను వచ్చి ఆ పేషెంట్ని జాయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే అది అమెరికన్ రిపోర్ట్లు బట్టి ఇక్కడ ఉన్న సర్జన్ తోటి కన్సల్ట్ చేసాము. అయితే ఇక్కడ ఎక్కడైనా పే ఎక్కువ అంటే హైదరాబాద్లో కూడా చాలా పే ఎక్కువ. ఈ పేషెంట్కి మినిమం 20 డేస్ ఉండాలి. సో 20 డేస్ వస్తే ఇండియాలోనే 50 ల్యాక్స్ ఛార్జ్ చేస్తారని చెప్పడం జరిగింది. అయితే ఆ పేషెంట్ లైఫ్ స్పాన్ ఎంతని మేము జనరల్గా డాక్టర్స్ని అడిగితే, పేషెంట్ ఆపరేషన్ చేస్తే లైఫ్ స్పాన్ 6 మంత్స్ ఉంటుందండి, ఆపరేషన్ చేస్తే 1 డే ఉంటుందని చెప్పడం జరిగింది. వాళ్ళు పేరెంట్స్ వారు ఒక సన్ దగ్గర పర్మిషన్ తీసుకొని ఆ పేషెంట్కి ఆపరేషన్ చేస్తే 1 ఇయర్ బతికారు. ఆయనకి మినిమం ఛార్జెస్ జస్ట్ 6 మంత్స్కి 3 lakhs, 3.5 lakhs వేయడం జరిగిందండి. అంటే ఈ వైద్యం అనేది ఏంటంటే చాలామంది అపోహపడతారు, కానీ ఇక్కడ లిబరల్గా చేస్తారు. ఈ రిపోర్ట్లు వాళ్ళు అన్ని రాష్ట్రాలు అమెరికాలో కూడా చెక్ చేసుకున్నారు, హైదరాబాద్లో కూడా వాళ్ళ డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర చెక్ చేసుకున్నారు. కానీ ఎముకబుల్గా చాలా రీజనబుల్గా ఉందని వారందరూ వచ్చి మాకు అప్రిషియేట్ చేయడం జరిగింది. వాళ్ళు తగ్గ స్పెషల్ thanks కూడా అమెరికన్ మాకు చెప్పడం జరిగింది. ఇది ట్రూ. ఆ పేషెంట్ ఫొటోస్ మీకు చూపిస్తాను. కనుక మీ అందరికీ నా ఒక మనవి, ఎవరైతే middle class, below middle class, upper middle class people ఉన్నారో రండి. కొత్తగా ఇక్కడ అన్ని ఇన్సూరెన్స్ ఉన్నాయి, మీరు భయపడొద్దు. ఎంత ఆపరేషన్ అయినా పర్వాలేదు. ప్రతి మనిషికి సెక్యూరిటీ ఏంటంటే వాళ్ళ లైఫ్ సెక్యూరిటీ ఇన్సూరెన్స్. సో మీరు తక్కువ తక్కువ ఇన్సూరెన్స్ చేసుకుని మన ఆపద వచ్చినప్పుడు అది ఉపయోగించుకుంటే మనం భయపడక్కర్లేదు, లైఫ్ గ్యారంటీ ఉంటుంది. కానీ మీ అందరూ తెలియపరిస్తే ఈ అవకాశం ఇచ్చి నాకు మీకు ధన్యవాదాలు.
ఈరోజు శ్రీ శివశంకర్ సాయి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఫస్ట్ anniversary పురస్కరించుకొని ప్రత్యేకమైన సర్వీసులు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ జరుగుతుంది. అలాగే ఫార్మసీపై అండ్ డయాగ్నోస్టిక్స్ సెంటర్పై ప్రత్యేకమైన డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇవన్నీ ఒక సంవత్సరంలో ప్రత్యేకమైన సర్జరీలు చేయడం జరిగింది. అలాగే మోర్ దెన్ 2000 పేషెంట్స్ ఓపీ చూడడం జరిగింది. అలాగే ఇన్ పేషెంట్స్గా 600 మంది జాయిన్ అయ్యారు. అబోవ్ మోర్ దెన్ 500 మందికి ప్రత్యేకమైన సర్జరీ చేయడం జరిగింది. అలాగే high risk cases, burn cases and laser surgery కూడా చేయడం జరిగింది. ప్రత్యేకమైన అందుబాటులో క్యాన్సర్ క్లినిక్ కూడా ముందు ముందు రాబోతున్నాయి. అలాగే ఆరోగ్య సర్వీస్, ఆరోగ్యశ్రీ సేవలు కూడా ముందు ముందు వస్తున్నాయి. అండ్ ప్రత్యేకంగా ఇక్కడ ఇండస్ట్రీ పారిశ్రామిక ప్రాంతంలో ఎక్కువ హార్ట్ అటాక్లు జరుగుతున్నాయి. అలాంటి వాటిని నివారించడానికి ముందుగా క్యాథలాబ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సెకండ్ వన్ ఏంటంటే, ఆరోగ్యశ్రీ సేవలతో పాటు కూర్మన్నపాలెం సెంటర్లో నేషనల్ ఎన్ఏబిహెచ్ క్వాలిఫైడ్ హాస్పిటల్ మన 4ఎస్ హాస్పిటల్ అవడం చాలా గర్విస్తున్నాము. ఇక్కడ యొక్క సర్వీసులు అన్ని క్యాష్లెస్ ఇన్సూరెన్స్లు కూడా అందుబాటులో ఉన్నాయి. అందరూ వినియోగించుకోవాలని కోరుచున్నాము. అలాగే క్వాలిఫైడ్ సూపర్ స్పెషాలిటీ డాక్టర్ల చేత సర్జరీలు జరుగుతున్నాయి. అలాగే అందరు డాక్టర్ కూడా అందుబాటులో ఉంటున్నారు ఇక్కడ. అందరూ ఈ యొక్క సేవలను వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను.